లింగాపురం గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా నందు ఈ యొక్క సిఐ చర్చి సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క రైతు సంబరాలను కూడా ఆనవాయితీగా రెండవ సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఇవాళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి నాంది పలుకుతూ ఇవాళ నిర్వహించినటువంటి కని విని ఎరగని రీతిలో మొత్తం డ్రాలో మొత్తం 8 జతలు పాల్గొన్నాయి. కలిసిన 8 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయి. మూడు రాష్ట్రాల నియమ నిబంధనల ప్రకారం ప్రతి జత కూడా సమయం 20 నిమిషాలు ఉంటుందండి. టీం 7 మంది ఉండాలా. చర్నాకులలు మూడు మాత్రమే, సారీ, నాలుగు మాత్రమే వాడాలా. దయచేసి ముద్దు కొరటాలంటూ వాడరాదు. కాములతో పొడవడం కానీ తోకలు పట్టడం కానీ చేయరాదు. అటు చివర కానీ ఇటు చివర కానీ బండ ముందర మూడు తాకిన తర్వాతనే రాటు తీసి రాటు వేయాలా. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ ఒకవేళ బండ టచ్ అయితే అక్కడికే కొలతలు తీసుకొని మీ యొక్క జతను కూడా పోటీ నుండి క్రాస్ చేస్తారండి. ఒక రెఫరీ విజిలేసిన తర్వాత కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టెడు తెగినా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా ఆ యొక్క 20 నిమిషాల లోపలనే సరి చూసుకోవాలా. తుది నిర్ణయం కమిటీ వారిదే. కమిటీ వారిని ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. డ్రాలో పాల్గొనాలి. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR bulls Marthala Venkata Subbareddy గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, ధర్మ దక్ష వారు డ్రాలో పాల్గొనాలా. ఏడవ జతగా పోటీకి రావాలా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ తిక్కతాత స్వామి ఆశీస్సులతో కురువ కర్రప్ప గారు, బుల్లెట్ అండ్ భైరవ, గొర్లకాందొడ్డి, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి ఎడ్ల జత ఎనిమిదవ జతగా పోటీకి రావాలా. మూడో పేరు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, రామన్ విరాట్ వారి ఎడ్ల జత ఐదవ జతగా పోటీకి రావాలా. దేవస్థానం చీటి సిఎస్ఐ చర్చి వారు తీయాలి. దేవస్థానం వారు మీరు తీయండి. రెండు, దేవస్థానం చీటి రెండు వచ్చిందనా. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో శాకం బుల్స్, శాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసనపల్లి, సైరా అండ్ కమైన్, వేగనాటి వసూరారెడ్డి గారు, కాజీపురం, బెస్తవారిపేట మండలం వారి జిల్లా మూడవ జతగా పోటీకి రావాలా. శ్రీమతి అజరత్ రోగియాబి వారి ఆశీస్సులతో JMB bulls, J Ayub Pasha గారు, వెలుగోడు, వెలుగోడు మండలం, నాయక్ కల్నాయక్ వారి గిత్తల జత మొట్టమొదటి జతగా పోటీకి రావాలా. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, సాంబ ధర్మ వారి గిత్తల జత నాలుగవ జతగా పోటీకి రావాలా. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఆరవ జతగా పోటీకి రావాలా. డ్రాలో మొదటి జత శ్రీమతి రోగ్యాబి ఆశీస్సులతో JMB bull, J Ayub Pasha గారు, వెలుగోడు, వెలుగోడు మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత మొట్టమొదటి జతగా. దేవస్థానం.